నువ్వు ఊరికి ఆ మాట అనుకో. మీ ఫ్రెండ్ భార్య బాగా చేస్తే వెళ్ళి తనతోనే చేయించుకొని తిను. నాలా ఫిష్ కర్రీ చేయగలదేమో అడుగు. సేమ్ అలానే నేను కూడా తనలా బిర్యానీ చేయలేను.
నేను చెప్పాలనుకున్నది కూడా ఇదే.
ఏంటి చెప్పేది?
నువ్వు నా ఫ్రెండ్ భార్యలాగా బిర్యానీ వండలేనప్పుడు మన పిల్లడు పక్కింటి పిల్లడు లేక మార్క్స్ ఎట్లా తెచ్చుకుంటాడు? చదువులైనా పనులైనా ఎవరి టాలెంట్ వాళ్ళది. మనోడు సరిగ్గా చదవలేకపోతుంటే వారికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అడిగి తెలుసుకునే బాధ్యత మనది. ఎగ్జామ్స్ టైంలో పేరెంట్స్ పిల్లలకి వాళ్ళలాగా మార్క్స్ తెచ్చుకో, వీళ్ళలాగా మార్క్స్ తెచ్చుకో అని ప్రెషర్ పెట్టడం కరెక్ట్ కాదు. ఈ ప్రెషర్తో వాళ్ళు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి లేదా మార్క్స్ తక్కువ వస్తే పేరెంట్స్ ఏమంటారో లేదా పరిచయం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారని టెన్షన్కో లేదా భయానికో అఘాయిత్యం చేసుకున్నాక బాధపడే తల్లిదండ్రుల లిస్టు ప్రతిరోజు పెరిగిపోతుంది. ఆ లిస్టులో మనం ఉండకూడదు. పిల్లల ఆసక్తి ఇష్టాలని అర్థం చేసుకోకుండా వాళ్లపై బలవంతపు చదువులు మోపి ప్రాణం పోసిన తల్లిదండ్రులే వాళ్ల ప్రాణం మట్టిలో కలిసిపోవడానికి కారణమవుతున్న లిస్టులో మీ పేరు రాకుండా మారండి. నయా పైసా కూడా పనికిరావే. అసలు ఏం తెచ్చినావని నీకు అంత పొగరు?
ఇంకెన్నేళ్ళు తిప్పి పొడుస్తావు?
ఏందే నోరులేస్తుంది?
అప్పుడు మా నాన్న స్తోమత తగ్గట్టు పెళ్లి చేసి ఇచ్చాడు. అయినా ఎందుకు ఇవ్వాలి కట్నం? నువ్వేమన్నా జీవితాంతం ఫ్రీగా పోషిస్తున్నావా? ఇంట్లో గొడ్డు చాకరీ చేస్తూ మీకంటే ఎక్కువ కష్టపడుతున్నాం. మమ్మల్ని కని పెంచి పెద్ద చేసిన వాళ్ళందరినీ వదులుకొని వచ్చాం. మూడు పూట్ల వండి పెడుతున్నాం. టైం మీద నిద్రలేక, టైం మీద తిండి తినక రోజంతా అలసిపోయి పనిచేశాక కూడా మీకు పడక సుఖాన్నిస్తున్నాం. మా రక్తాన్ని దారబోసి పిల్లల్ని కంటున్నాం. వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఉచ్చలు క్లీన్ చేస్తూ ముడ్డి కడుగుతూ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా రాత్రి వాళ్ళు మేము చూసుకుంటున్నట్టు ఒక్కరోజు మీరు చేస్తే తెలుస్తుంది. ఏం తెచ్చావంట? ఎందుకు తేవాలి? అసలు ఎందుకు తేవాలని అడుగుతున్నా.
ఆడాళ్ళు వారం రోజులు ఇంట్లో లేకపోతే కిచెన్ లో టీ స్పూన్ దగ్గర నుంచి టెర్రస్ పైన ట్యాంక్ వరకు మొత్తం క్లీన్ చేయాలి తెలుసా?
అది మీ జన్మ హక్కు.
డొక్కులో పొడుస్తా హక్కుల గురించి మాట్లాడితే. కాలు కింద పెడితే ఇసుక తగలకూడదు, డైనింగ్ టేబుల్ మీద డస్ట్ ఉండకూడదు, టీవీ క్లియర్ గా కనపడాలి, బాత్రూమ్ క్లీన్ గా ఉండాలి, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే స్మెల్ రాకూడదు, ఫ్యాన్ ఆన్ చేస్తే దుమ్ము రాలకూడదు, బెడ్షీట్లు వేసి సోఫా కవర్లు మార్చి టీపాయిలు తుడిచి వాష్ బేసిన్లు కడిగి బీరువాల బట్టలు సర్ది బాల్కన్లో బూజులు దులిపి కిచెన్ లోకి ఎంటర్ అయ్యేసరికి కాక్రోచులు కుటుంబాలతో సహా తిరుగుతూ ఉంటాయి. సింకులు చాలా చిరాగ్గా ఉంటాయి. గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి గ్లాసుల వరకు, పప్పుల దగ్గర నుంచి పోపు డబ్బాల వరకు అన్ని శుభ్రం చేసి వచ్చిన చెత్త అంతా బయట పడేసి క్లీన్ చేసిన క్లాత్లన్నీ ఉతికి ఆరేసేసరికి అరికాల దగ్గర నుంచి అరచేతుల వరకు అరిగిపోయేలా అలిసిపోతుంటే మధ్యలో కాఫీ పట్రా టిఫిన్ పట్రా అంటే టెంపర్ లేచిపోద్ది.